చార్లు చెప్పారు, కానీ వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు, వాళ్ళ బ్రదర్ జేమ్స్ అయ్య గారు శుభాలు ఎప్పుడైనా విన్నారమ్మా? ఈ రాత్రి విందిరు కానీ మరి అందుకనే కదా పిలిచాం. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా హల్లెలూయా. మీరు ఉత్సాహంగా ఉంటే ఇక్కడ సేవకులు ఇంకా ఉత్సాహంగా చెప్తారు. మరొక్కసారి గట్టిగా చెబుదాం, ఇంకా బిగ్గరగా హల్లెలూయా. చాలా సంతోషం. మన మధ్యలో జేమ్స్ గారు ఉన్నారు, మేనల్లుడు, చిన్న మేనల్లుడు. ఆయన కూడా గ్రీటింగ్స్ తెలియపరచవలసిందిగా మనవి చేయుచున్నాం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ మంచుకు చల్లబడిపోయినట్టున్నారేటండి అప్పుడే. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. పురుషులు పురుషుల వైపు నుంచి చెప్పాలి హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఈరోజు క్రిస్మస్ సందర్భంగా? ఎంతమంది సంతోషంగా ఉన్నారు? ఎదర కొయ్యరు వారి చేతులు లేపట్లేదు, ఎవరు సంతోషంగా లేరా? నేను అన్ని గమనిస్తూ ఉంటాను, ఏమనుకోవద్దు. మీ అందరి మధ్యలో ఈ విధంగా ఈ సంవత్సరం నిలబడి ఈ విధంగా గ్రీటింగ్స్ తెలియజేయడానికి దేవుడు ఎంతో చక్కగా మంచి అవకాశాన్ని నాకు ఈ సంవత్సరం అనుభ అనుగ్రహించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ఎక్కువసేపు గ్రీటింగ్స్ చెప్పాలని ఆశపడట్లేదు, కానీ మీకు చిన్న విషయాన్ని నేను తెలియజేసి చిన్న మేల్కొల్పును మీకు వివరణ రూపంలో తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? తక్కువ సమయం చెప్తానన్నారని. అమ్మో, చాలామంది సంతోషంగా ఉన్నారు. చాలా సంతోషం. ఈ శుభ సమయంలో ఎంతో చక్కగా ఇన్ని ఏర్పాట్లు చేస్తూ, ఇంత చక్కగా సంఘాన్ని నడిపిస్తూ, ఎంతో బహుబలంగా ఈ కార్యాలన్నిటి వెనుక జరగడానికి ఎంతో ప్రయాసలు పడుతూ ఎంతో చక్కగా సేవా పరిచర్యలు చేస్తున్న మా మావయ్య గారు జాయిబాబు గారిని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అలాగే వారికి సపోర్ట్ చేస్తూ, మా మావయ్య గారి సేవా పరిచర్యలో సపోర్ట్ చేస్తూ ఎంతో చక్కగా వారు కూడా యవనస్తులైనప్పటికీ వారు కూడా చక్కగా ఈ విషయాలన్నింటినీ కూడా చక్కగా జరిగిస్తున్న మా మేనల్ని బట్టి కూడా, ముగ్గురు మేనల్ని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాలు ఇంత బహుబలంగా ఇంత దిగ్విజయంగా జరగడానికి అసలు కారణమైనటువంటి మా తాతయ్య గారు, అలాగే మా అమ్మమ్మ గారు మరి ప్రాముఖ్యంగా ఈ విషయాలకి మూల స్తంభాలుగా ఉంటూ ఈ యొక్క పరిచర్యలు చక్కగా జరగడానికి వారి యొక్క ప్రార్థనా సహకారాలు ఎంతో ప్రాముఖ్యంగా ఉన్నాయి. వారిని బట్టి కూడా నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఒకానొక దినంలో ఇంగ్లాండ్ అనే ఒక దేశంలో ఒక క్రిస్మస్ జరుగుతుందట. అయితే ఆ క్రిస్మస్కి చాలా చక్కగా ఏర్పాట్లు అన్నీ చేశారట అందరూ కూడా. అయితే ఆ క్రిస్మస్లో మనం ఏ విధంగా అయితే చక్కగా రంగురంగుల వస్త్రాలు ధరించి రకరకాల పాటలతోనూ రకరకాల వివిధ సంతోషం కలిగించే ప్రతి దానిని కూడా వాళ్ళు ఏం చేశారట, ఇంగ్లాండ్ దేశంలో ఒక మందిరంలో ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన వారికి ఏమైందంటే చాలా చక్కగా అన్ని విషయాలు జరిగించారు. కానీ ఒక చిన్న పొరపాటు జరిగింది అక్కడ. అది ఏంటి అని మనం ఆలోచన చేస్తే గనక అక్కడ చాలా చక్కగా అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చక్కగా కార్యక్రమాలు, పాటలు, అలాగే చక్కగా వర్షిప్, అంతా వర్డ్ ఆఫ్ గాడ్, ప్రతిదీ వాక్యంతో సహా అన్నీ చక్కగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క క్రిస్మస్కి వెళ్ళాలని ఒక వ్యక్తి ఆశపడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ చర్చ్ ఏదైతే ఉందో, ఆ యొక్క మందిరం ఏదైతే ఉందో, క్రిస్మస్ ఆరాధన ఎక్కడైతే జరుగుతుందో అదే వీధిలో బిచ్చగాడిగా ఉన్నాడు. ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆ బిచ్చగాడు అనేసరికి ఏదైనా కొంచెం ఆహారం దొరుకుతుందని ఆశపడుతూ, అలాగే దేవుణ్ణి ఆరాధించే చక్కని అవకాశం కూడా నాకు ప్రభు అనుగ్రహించారని ఆశపడి ఆ వ్యక్తి ఏం చేశాడట, క్రిస్మస్ ఆరాధనలోకి వెళ్ళాడు. వెళ్ళేసరికి అంతా చాలా చక్కగా జరుగుతుంది, అంతా చాలా సంతోషంగా, ఎవరికి ఎవరికి ఎలా కుదిరితే అలాగా క్రిస్మస్ ఆనందంలో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ అందరు కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్న సమయం అది. అయితే ఈ యొక్క బిచ్చగాడిని ఒక వ్యక్తి గమనిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి గమనించి ఏం చేశాడంటే, నీవు ఈ వీధిలో బిచ్చగాడిగా ఉన్నావు కదా, ఈ క్రిస్మస్లో పాల్గొనే అవకాశం నీకు లేదు అని చెప్పేసి ఆ వ్యక్తికి తెలియజేశాడు. తెలియజేసిన వెంటనే ఆ వ్యక్తి ఏం చేశాడంటే చాలా బాధపడుతూ దుఃఖంతో ఆ క్రిస్మస్ నుండి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత ఈ సంగతులన్నింటినీ గమనిస్తున్న మరో వ్యక్తి ఆయన చర్చ్లోకి వెళ్ళడం, అలాగే అక్కడ ఎదురైన సంఘటనలన్నీ కూడా గమనిస్తూ ఉన్న మరో వ్యక్తిని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఏం చేశాడంటే, బాబు నువ్వు ఏమైంది, నువ్వు ఇంతలా దుఃఖపడడానికి కారణాలేంటి, అసలు ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు అని చెప్పేసి ఆ వ్యక్తిని అడిగారు. అడిగేసరికి వెంటనే ఈ వ్యక్తి ఇచ్చిన సమాధానం ఏంటంటే, ఇక్కడ నేను ఆ ప్రభువును ఆరాధించడానికి మందిరానికి వెళ్ళాను, నన్ను అక్కడ నాకు స్థానం లేదని చెప్పేసి అక్కడ నుండి నన్ను బయటికి పంపించేశారని చెప్పేసి ఆ వ్యక్తి వెంటనే తెలియజేశాడు. తెలియజేస్తే వెంటనే ఈ వ్యక్తి ఈ విషయాలన్నీ తెలియజేసిన తర్వాత, ఇంతకీ ఈ విషయాలన్నీ నువ్వు నన్ను అడుగుతున్నావు కదా, నీవెవరు అసలా అని చెప్పేసి అడిగాడట. అడిగిన వెంటనే ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, నీకంటే ముందు నన్నే గెంటేశారు, నేనే యేసుక్రీస్తుని, అక్కడ నాకే స్థలం లేదని చెప్పేసి చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. చాలా క్రిస్మస్లు చూస్తూ ఉన్నాం, చాలా రకరకాలైన సందర్భాలను మనం గమనిస్తూ ఉన్నాం. ఈ నెల మొత్తంలో ఇంచుమించు ప్రపంచం మొత్తం కూడా చక్కగా క్రిస్మస్ ఆరాధనలు జరుపుకునే సమయం. అయితే ఈ యొక్క క్రిస్మస్లో క్రీస్తుకు చోటు లేకుండా అయిపోతుంది.
క్రిస్మస్లో సంతోషాలు ఆనందాలు కలిగించే ప్రతీదీ కనబడుతుంది, కానీ దేవుని వాక్యానికి చోటు లేకుండా అయిపోతుంది. కానీ మనమందరం ఆ విధంగా కాదు, కానీ దేవునికి చోటు ఇవ్వాలి. దేవుని వాక్యానికి మనం ఆసక్తి కలిగి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో అందరూ కూడా వాక్యము ద్వారా ఆయన చేసే గొప్ప కార్యాలు విని మనందరం కూడా సంతోషించాలని నిన్న తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీ అందరికీ happy Christmas and merry merry Christmas. మీ అందరూ కూడా ఈ క్రిస్మస్ పర్వదినాల్లో అందరూ కూడా చక్కగా మీ యొక్క సంతోషాలను వ్యక్తపరుస్తూ ఆయన యొక్క వాక్యాన్ని విని మరింత బలపడాలని కోరుకుంటూ నా గ్రీటింగ్స్ ముగిస్తున్నాను.
అద్భుతం, చాలా చక్కగా మరి మేనల్లుడు జేమ్స్ శుభాలు తెలియపరిచారు. క్రీస్తు లేని క్రిస్మస్లు వ్యర్థం. ఏసయ్య ఉండాలి. ఏ క్రిస్మస్ అయినా మనం ఏది చేసినా కానీ ఏసయ్య లేకపోతే మన జీవితాల్లో మరి ఎన్ని చేసినా అది వ్యర్థమని చక్కటి విషయాలు తెలియపరిచి మనందరినీ కూడా నడిపించినటువంటి మేనల్లుని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో బావగారు